మీరు చెప్పండి, సేవకులు తెలుగు రాష్ట్రాల్లో ఎంతమంది ఉండుంటారండి? చాలా మంది ఉండుంటారు కదా. వరాల మాట పక్కన పెడితే విశ్వాసం ఎక్కడైనా ఒకటేనా కాదా? నీ విశ్వాసం నిన్ను స్వస్థపరుచునన్న మాట వరాలున్నోడి దగ్గరే పనిచేద్దా? మీ మీ సంఘాల్లో కూడా పనిచేద్దా? సంఘాల్లో కూడా పనిచేద్దా. మరి సంఘాల్లో కూడా ఈ మాట పనిచేసినప్పుడు ప్రత్యేకంగా వీడి దగ్గరికి ఎందుకు వెళ్ళాలన్న జ్ఞానం ఎందుకు రావట్లేదు జనాలకే? నిజంగా విశ్వాసం అయితే ఇంట్లో ఉన్నా నీకు దేవుడు ఏం చేస్తాడు? నిన్ను స్వస్థపరుస్తాడు. నీ దగ్గరికి ఎందుకు రావాలి? ఇప్పుడు మా సంఘంలో సరుకు లేదా? మా పాస్టర్ గారు పనిచేయరా? ఒకవేళ మీ పాస్టర్ గారు సత్యం చెప్పేవాడు అయితే ఆ విశ్వాసం నీకు మీ పాస్టర్ గారి దగ్గర పనిచేయదా? మరి పాస్టర్ గారు అందరూ ఎందుకు బోధించట్లేదు ఇది? గారడీలు చేసేవాళ్ళు, జిమ్మిక్కులు చేసేవాళ్ళు, ట్రిమిక్కులు చేసేవాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళనిస్తున్నారు సంఘస్థుల్ని? పాస్టర్ గారు అడగాలి కదా, ఏమ్మా నువ్వు ఎక్కడికి పోయావు? పలానా చోటకి వెళ్ళానండి, ఏడు వారాలు రమ్మన్నారండి. మరి ఇది ఏంటిది? సంఘం కాదా? ఇక్కడ ఉన్న యేసుక్రీస్తు యేసుక్రీస్తు కాదా? నేను సేవకుని కాదా? నేను బోధించేది బైబిల్ కాదా? అంటే అతని దగ్గర వరం ఉందటండి. మరి వరం ఉన్నోడి దగ్గర మళ్ళీ విశ్వాసం ఉండాలంటాడేటి? టక్ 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 ఇచ్చేయాలి కదా. అవి ఎవడటండి విశ్వాసం ఉండాలటండి. ఆ విశ్వాసం మరి ఇక్కడ పనిచేయదా? పనిచేయదటండి. అక్కడికి వెళ్తేనే పనిచేద్దటండి. అసలు క్లారిటీ ఉందా మీకు? నేను అడిగే క్వశ్చన్ అర్థమైందా? అర్థమైతే ఎవడో మోసపోడు.
కొరింథీ పన్నెండు అధ్యాయం నాలుగు పదకొండు.
కృపావరములు నానా విధములుగా ఉన్నవి గాని ఆత్మ ఒక్కడే, మరియు పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి గాని ప్రభువు ఒక్కడే. నానా విధములైన కార్యములు గలవు గాని అందరిలోనూ అన్నిటినీ జరిగించు దేవుడు ఒక్కడే.
అంటే సువార్తలోను సువార్త ప్రకటి సత్యము ప్రకటిస్తున్నాం, జ్ఞానం ప్రకటిస్తున్నాం అని అన్ని ఏమేమి చెబుతున్నారు ఈ భూమి మీద సేవకులు అవన్నిటిలోనూ చేసేవాడు ఎవడు? పరిశుద్ధాత్మ దేవుడేనా కదా?
అయినను అందరి ప్రయోజనము కొరకు ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది.
అయినను ఎవరు నా ప్రయోజనం కొరక? స్వస్థ స్వస్థ వరాలు ఉంటే నీ ప్రయోజనం కొరక కిషోర్ అన్నా లేకపోతే సంఘానిక?
అందరి ప్రయోజనం, అందరికి అయినను అందరికీ ప్రయోజనము కొరకు
అయిన అందరి ప్రయోజనం కొరకు ఏంటంట?
ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది.
Yes brother.
ఏలయనగా ఒకనికి ఆత్మ మూలముగా
ఒకనికి ఆత్మ మూలముగా బుద్ధివాక్యమును,
బుద్ధివాక్యమును, మరి ఒకనికి ఆత్మ ననుసరించు జ్ఞానవాక్యమును, మరి ఒకనికి ఆత్మ వలననే విశ్వాసము, మరి ఒకనికి ఒక ఆత్మ వలననే స్వస్థపరచు వరములను, మరి ఒకనికి అద్భుత కార్యములను వరములు
స్పీడ్ అవ్వు కొంచెం, ఏంటి స్వస్థపరచు వరములు, బహువచనం చూసుకోండి ఇక్కడ, స్వస్థపరచు వరములను.
వరములను, మరి ఒకనికి అద్భుత కార్యములను చేయు శక్తియు, మరి ఒకనికి ప్రవచన వరమును, మరి ఒకనికి ఆత్మ వివేచనయు, మరి ఒకనికి నానా విధముల భాషలను, మరి ఒకనికి భాషల అర్థము చెప్పు శక్తియు అనుగ్రహింపబడి ఉన్నవి.
శక్తియు
అయినను వీటన్నిటినీ ఆ ఆత్మ యొక్కడే తన చిత్తము చొప్పున ప్రతివానికి ప్రత్యేకముగా పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలుగు చేయుచున్నాడు.
పంచి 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 ఇస్తున్నాడంటే కనుక ఈ సేవకుడికి ఒక పరిణామం, ఈ సేవకునికి ఒక పరిణామము, ఈ సేవకునికి ఒక పరిణామము, నాకు ఒక పరిణామము, అపోస్తుడైన పౌలుకు ఒక పరిణామము, ఏలియాకు ఒకటి, మోషేకు ఒకటి.
ఇచ్చి ఇచ్చిచు
కొలత ఉందానా లేదనా?
ఉంది
పంచి ఇస్తున్నాడంటే అందరికి సమానంగా ఇస్తున్నాడా?
లేదు.
పంచి ఇస్తున్నాడంట. ఈ ఇంకా కొంచెం క్లారిటీ కావాలంటే ఎఫెసీ రాసిన పత్రిక నాలుగు అధ్యాయం ఏడో వచనం.
అయితే మనలో ప్రతివానికి
అయితే మనలో ప్రతివానికి
క్రీస్తు అనుగ్రహించు వరము యొక్క
క్రీస్తు అనుగ్రహించు వరము యొక్క అంటే కొలత చొప్పున కృప ఎంత వచ్చిందో నీ మీదకి అంత అభిషేకం వస్తుంది.
పరిమాణము చొప్పున కృప ఇయ్యబడెను. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలా పనిచేస్తున్నాడంట? పరిణామం చొప్పున కృప, ఒక్కొక్కడికి పరిణామం చొప్పున కృప ఇస్తున్నాడంట.
పరిమాణము చొప్పున ఇయ్యబడెను.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
కృప ఈయన మీదకి ఉన్న ఒక క్వాలిటీ వేరు, నా మీద ఉన్నది ఒక వేరు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
నా ఊహ కృప పొందాను, నా ఊహ ఉన్న కృప వేరు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా,
దావీదు కృప పొందాను, దావీదు మీద ఉన్న కృప వేరు. హల్లెలూయా. అంటే విశ్వాస పరిణామం చొప్పున కృప ఇవ్వబడుతుంది. కృప ఎంత ఎక్కువ పడితే అంత అభిషేకం వస్తుంది, అంత అభిషేకం వస్తే అంత హీలింగ్లో స్పెషలిస్ట్గా మారుతావు, అంత ప్రవచనంలో స్పెషలిస్ట్గా మారుతావు, అంత బుద్ధివాక్యంలో స్పెషలిస్ట్గా మారుతావు, అంత జ్ఞానవాక్యంలో స్పెషలిస్ట్గా మారుతావు. హల్లెలూయా.
హల్లెలూయా,
అంత భాషలు అర్థం చెప్పే దాంట్లో స్పెషలిస్ట్గా మారుతావు, అంత భాషలు మాట్లాడే దాంట్లో స్పెషలిస్ట్గా మాట్లాడతావు, అంతగా అద్భుతాలు, ఆశ్చర్యాలు, మహత్కార్యాలు చేయడంలో స్పెషలిస్ట్గా మార్చబడతావు. హల్లెలూయా.
హల్లెలూయా.
విశ్వాస పరిణామము చొప్పున కృప ఇవ్వబడుతుంది.
అయితే మనలో ప్రతి వానికి
అయితే మనలో ప్రతి వానికి ఆత్మ వరాలు ఎలా ఇవ్వబడుతున్నాయి చూడండి. మనలో ప్రతి వానికి
క్రీస్తు అనుగ్రహించు వరము యొక్క
అంటే కృపావరము లేదా ఆత్మవరం, అది ఏదైనా కావచ్చు. ప్రవక్త నుంచి సువార్తికుడి వరకు కావచ్చు, ప్రవచనం నుంచి అన్య భాషలు అర్థం చెప్పే శక్తి వరకు కావచ్చు. ఏ కృపావరమైనా సరే అంటే కొలత చెప్పున లిమిటేషన్ ఉందా లేదా?
పరిమాణము చొప్పున ఉందండి,
లిమిటేషన్ ఉందా లేదా?
ఉంది.
కొలత చెప్పున
కృప ఇయ్యబడెను.
కృప ఇవ్వబడిన పరిణామం చొప్పున కృప ఇవ్వబడుతుంది. ఎంత కృప నీ మీదకు వస్తుందో అంత ఆత్మవరాలు, అంత బుద్ధివాక్యము, అంత జ్ఞానవాక్యము, అంత భాషలు అర్థం చెప్పే శక్తి, అంత సువార్త ప్రకటించే శక్తి, అంత సూపర్ నేచురల్ హీలింగ్ చేసే శక్తి, అంత సూపర్ నేచురల్ డెలివరెన్స్ అంటే దెయ్యాలు వెళ్ళగొట్టే శక్తి, అంత సూపర్ నేచురల్ మిరాకల్స్ చేసే శక్తి, అంత సూపర్ నేచురల్ సూచక్రియలు చేసే శక్తి పరిణామం చొప్పున ఒక్కొక్కడికి పంచి ఇస్తున్నాడు. పరిణామం అంటే కొలత. కొలత అంటే ఒకడు కిలో ఇస్తున్నాడు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఇంకొకటికి రెండు కిలోలు, ఒకడికి కేజీ తవ్వ తవ్వ కొంచెం కొంచెం ఒకడికి అయితే ఒకడికి రెండు కొంచాలు తవ్వ, ఒకడికి సేరు, ఒకడికి ఇంకా కింద కింద ఉంటుంది కదా గుర్తురా సోల, ఆ లెవెల్లో కృపావరాల్ని ఒక్కొక్కడికి వాడు విశ్వాస పరిణామం చెప్పున వాడికి వచ్చిన కృపను బట్టి ప్రభువు అభిషేకాన్ని పంచి ఇస్తున్నాడు.
కొంచెం కొంచెం రెండు రెండు కొంచెాలు, ఇంకొకటి సేరు, సోల ఇస్తున్నాడు ఇస్తున్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అయితే క్రీస్తు మీద కొలతలేని అభిషేకం ఉంది.
ఆమేన్.
మనుషుల మీద లిమిటేషన్ ఉంది. క్రీస్తు మీద వాక్యం ఏం చెప్తుందంటే క్రీస్తుకి కొలతలేని అభిషేకం ఆయన మీద నిలిచి ఉంది.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకొరకు ఒక్కొక్కడికి ఒక్కొక్క లెవెల్లో నీ విశ్వాస పరిణామం చెప్పిన నీకు, నా విశ్వాస పరిణామం చెప్పిన నాకు పంచి ఇస్తున్నాడు. హల్లెలూయా.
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 నేను తలపోటు వరకే స్వస్థ చేయగలుగుతాను, ఈయన డెడ్ రేజ్ చేయగలుగుతాడు. హల్లెలూయా.
ఆమేన్.
నా తలపోటు వరకు స్వస్థ చేసుకున్న వాడి దగ్గరికి వచ్చి ఏ ఈ శవాన్ని తీసుకో శవాన్ని తీసుకొస్తాను, ఈ శవాన్ని లేపంటే లేపగలుగుతానా?
లేపలే.
ఎవడిచ్చాడు కొలత?
దేవుడి
ఎవరు వచ్చారు లోపలికి? పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ అభిషేకం.
పరిశుద్ధాత్మ.
నాది తప్పు, నాదే తప్పు. వీడిని స్వస్థపరచంటే స్వస్థపరచబడకపోతే నాదే తప్పు. నాకు ఇవ్వబడింది తలపోటు వరకే. పేతురు అత్తను ముట్టడానికి వెళ్ళి స్వస్థత పోతా. హల్లెలూయా.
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 కానీ ఈయన ఏలియా లేదా ఎలీషా సారెపతు విధవరాలు కుమారుని ముట్టడానికి వెళ్ళి లేచి కూర్చుంటాడు అంతే. హల్లెలూయా.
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 ఈ లెవెల్ వేరు, నా లెవెల్ ఆ లెవెల్ ఇచ్చింది ఎవరు?
వేరు. యేసు.
యేసయ్య. ఆయన ఇస్తే ఆయన నామాన్ని నువ్వు అవమానపరుస్తున్నావా, నన్ను అవమానపరుస్తున్నావా?
ఆయన నామము.
ఆయన శక్తిని అవమానపరుస్తున్నావా, నా అనుకున్న శక్తిని అవమానపరుస్తున్నావా? నా బలాన్ని గేలి చేస్తున్నావా, పరిశుద్ధాత్మ దేవుని బలాన్ని గేలి చేస్తున్నావా? పరిశుద్ధాత్మ దేవుడు అల్లాడినప్పుడు నాశనం అయిపోయిన భూమి మరలా రూపించబడలేదా? అటువంటి ఆత్మను నువ్వు గేలి చేస్తలేదా? హల్లెలూయా.
హల్లెలూయా.
వాళ్ళ మాటలు వింటాకి మీరు వెళ్తున్నారా దురద చెవులు వేసుకుని? హల్లెలూయా. వీళ్ళు వాక్యానికి వాక్యం బోధిస్తున్నారు. ఇప్పుడు ఈ పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ ద్వారా రాయించబడిన వాక్యానికి వీళ్ళు ఒక వాక్యాన్ని బాగా బోధిస్తున్నారు. వీళ్ళు బర్ర యేసు సంబంధించిన వాళ్ళు, యేసుక్రీస్తు నజరేయుడైన యేసుక్రీస్తు సంబంధించిన మనుషులు కాదు వీళ్ళు. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. యాంటీ క్రైస్తు సంబంధించిన మనుషులు అన్నమాట వీళ్ళు, దురాత్మకు సంబంధించిన మనుషులు అన్నమాట. హల్లెలూయా.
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 కాబట్టి యేసుక్రీస్తు విశ్వాస పరిణామం వేరు, నా విశ్వాస పరిణామం వేరు. నా విశ్వాస పరిణామము, నా అభిషేకము, నా తలాంతులు, నా వరములు, యేసుక్రీస్తు కృప, యేసుక్రీస్తు ఆత్మవరాలు ఒకటైతే మరలా నాకేసి ఎందుకు ఇంకా? హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి నిజమైన దొంగ బాబాలు ఎవరంటే కనుక పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు అను పరిశుద్ధాత్మను, పరిశుద్ధాత్మ వరాలు, స్వస్థత వరము ఆగిపోయిందని చెబుతూ బహిరంగంగా అనేక అభిషిక్తుల్ని బజారు కిడిస్తూ, యేసుక్రీస్తు గాయాల్ని లేపుతూ, ఆయన కృపకు మూలమగు ఆత్మను తిరస్కరిస్తూ, ఆయన ఆత్మను కాళ్ళుతో తొక్కుతూ, ఆయన నామానికి వ్యతిరేకంగా లెగిస్తూ, అనేక మంది సేవకుల్ని చంపుతూ మానసికంగా శారీరకంగా దేవుని సేవ చేస్తున్నాం, క్రీస్తు సైనికులు అని చెప్తున్నారు. హల్లెలూయా. సాతాను సైనికులు వీరు. హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. వాళ్ళు ఏమి చేస్తారని మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయంలో ప్రభు చెప్పాడు తెలుసా?
చంపుతారు.
ఏర్పరచబడిన వారిని సైతము మోసపుచ్చుతారని చెప్తున్నారు. అంటే ఏర్పరచబడిన గుంపులో ఉన్న నిన్ను, నీ సంఘాన్ని మోసపరచకుండా ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడి వాక్యాన్ని చెప్తున్నాడు.
ఆమేన్.